గురుభ్యో నమః. 1941 సంవత్సరంలో శ్రీ ఉపాసనీ బాబా వారు మహాసమాధి చెందిన తరువాత శ్రీ గోదావరి మాత గారే భక్తులకి ఆశ్రమానికి కల్పవృక్షము కామధేనువు అయినారు. ఆశ్రమ నిర్వహణ భారము జిజ్ఞాసులు ఆర్తులుగా వచ్చే భక్తులకు మార్గోపదేశం చేసి ఆశీర్వదించే బాధ్యత గోదావరి మాతాజీ పైన పడినది. కస్తూరి పరిమళాలు ఎంత దాచినా దాగనట్లే శ్రీ గోదావరి మాతలోని దైవీగణాల పరిమళాలు దూర దూరాలకు వ్యాపించింది. ఆమెలో క్రమంగా ఈశ్వరతత్వ ఈశ్వరీయ శక్తులు తాండవిస్తూ విజృంభింపసాగాయి. అందువలన భక్త సందోహం, భావుక జనం ఉత్తరోత్తర ప్రాంతాల వారు సాకోరికి అధిక సంఖ్యలో వస్తూ ఉండేవారు. ఆమె సర్వజ్ఞత్వ, సర్వాంతర్యామిత్వ, సర్వశక్తిమత్వ మహిమలను అనేక మంది భక్తులు అనుభవించసాగారు. 1945 సంవత్సరంలో జరిగిన ఒక సంఘటన. ఉపాసనీ బాబా చిరకాల భక్తులు శ్రీ బేడాలేకర్ దర్శనార్థమై సాకోరికి వచ్చి అత్యవసరమైన పని ఉండటం వలన ముంబైకి వెళ్ళడానికి ఆనవాయితీ ప్రకారం శ్రీ గోదావరి మాతాజీ అనుమతి కోరారు. శ్రీ మాతాజీ ఆప్యాయంగా, చాలా రోజుల తర్వాత వచ్చారు కదా, ఇప్పుడే ఎలా వెళ్ళిపోతారు, ఉండండి అన్నారు. ఆయన మాట్లాడకుండా ఊరుకనే ఉన్నారు. వెంటనే అక్కడి నుండి బయలుదేరి వెళ్ళడం అత్యవసరం. ఒక భాగస్వామితో పాటు తాను కాగితాలపై ముంబైలో సంతకం చేయకపోతే నష్టం వచ్చే ప్రమాదం ఉంది కనుక అనుజ్ఞ ఇప్పించవలసినదిగా ఒక కన్యక చేత గోదావరి మాతాజీకి వార్త పంపించాడు. కానీ గోదావరి మాతాజీ విషయాన్ని ఏమీ పట్టించుకోలేదు. పాపం బేడాలేకర్ సందిగ్ధావస్థలో పడ్డాడు. 2 రోజులున్నాడు. స్నేహితుని వద్ద నుండి వెంటనే బయలుదేరి రమ్మని ఉత్తరం వచ్చింది. బేడాలేకర్కు వచ్చిన ఉత్తరాన్ని గోదావరి మాతాజీ ముందుంచి అనుజ్ఞకై వేడుకుంటూ అడిగాడు. నాకు మరాఠీ చదవడం రాదు అని గోదావరి మాతాజీ ఆయనను మభ్యపెట్టారు. తాను ప్రయాణమైపోవడం శ్రీ గోదావరి మాతాజీకి ఇష్టం లేదు కనుక ఆమె అనుజ్ఞ లభించినప్పుడే వెళ్దామని బేడాలేకర్ నిశ్చయించుకున్నాడు. ఆశ్రమంలో జరిగే దైనందిన పుణ్యకార్యాలలో పాల్గొన్నాడు. 15 రోజులు సత్సంగం చేసిన ఆనందం అమృతం తాగినట్లు తాగాడు. 16వ రోజున అనుకోకుండా శ్రీ గోదావరి మాతాజీ చిరునవ్వు నవ్వుతూ, రేపు ఉదయం ముంబైకి వెళ్ళండి, మీకోసం ఎదురు చూస్తున్నారంటూ ప్రసాదం ఇచ్చి ఆశీర్వదించారు. బేడాలేకర్ ముంబై చేరుకున్న తన స్నేహితుడు ఎంతో కోపం పడతాడని సంకోచిస్తూ స్నేహితునింటికి వెళితే ఆయన సంతోషంతో ఆహ్వానించాడు. సంతకం చేయడానికి వచ్చే భాగస్వామి ఇన్నాళ్ళు జబ్బుపడి రాలేకపోయారని, రేపు వస్తున్నానని ఉత్తరం రాశాడని, నీకోసం టెలిగ్రామ్ పంపుదామనుకుంటే సమయానికి భగవంతుడే నిన్ను పంపించినాడని మాటల్లోని మాటలు విన్న బేడాలేకర్ కన్నుల్లో కృతజ్ఞతాశ్రువులు కంటి నుండి దారలా రాసాగాయి. మనసులోని గోదావరి మాతాజీకి ధన్యవాదాలు తెలుపుకున్నాడు. శ్రీ గోదావరి మాతాజీ మాటల్లో నిగూఢ రహస్యం ఆయనకు అప్పుడు అర్థమైంది. సాధు సంతుల మాటల్లోని గుప్త శక్తిపై నమ్మకం మరింత దృఢపడింది. శ్రీ గోదావరి మాతాజీ సర్వజ్ఞత్వం బోధపడింది. 1945 సంవత్సరంలో జరిగిన మరొకటి సంఘటన. అది జనవరి నెల సంక్రాంతి ఉత్సవాలు అప్పుడే పూర్తి ఆనాయి.
భక్తులు గోదావరి మాతాజీ ఆశీస్సులు ప్రసాదం తీసుకొని స్వగ్రామాలకు వెళుతున్నారు. ఒకరోజు ఉదయం భజన కార్యక్రమం మహాద్వారం వద్ద జరుగుతున్నది. సంకీర్తనలతో వాతావరణమంతా మారుమోగుతున్న సమయంలో గోదావరి మాతాజీ నన్ను రమ్మంటున్నారని పిలుపు వచ్చింది. శ్రీ గోదావరి మాతాజీ సభామండపంలో నిలుచున్నారు. నేను వెళ్ళి చెంత నిలుచున్నాను. కోత్వాల్ ఉత్తరం రాశాడు, నీకు తెలుసా అని శ్రీ గోదావరి మాతాజీ ప్రశ్నించారు. నాకు తెలియదు అన్నాను. ఆయన కొడుకు అనంత్ ప్లేగుతో బాధపడుతున్నాడు అని గోదావరి మాతాజీ అన్నారు. ఆ వార్త విని నేను స్తబ్దుడనైపోయినాను. చింతించవలసిన పని లేదు, తొందరగానే తేరుకుంటాడు. ఈ విభూది పంపించంటూ గోదావరి మాతాజీ నా చేతికి విభూది పొట్లం అందించారు. అనంతు మా పెద్ద తల్లి కొడుకు ఈ మధ్యనే పెళ్లి చేసుకున్నాడు. మా ఇంటికి ఆనవాయితీ ప్రకారం గోదావరి మాతాజీ ఆశీస్సుల కోసం నూతన వధువుతో మొన్న జరిగిన సంక్రాంతి ఉత్సవాలకు సాకోరీకి వచ్చారు. ఇంటికి తిరిగి వెళుతూ పూనాలో ఉండే మా చెల్లెలు సౌ విమలాబాయ్ జున్నార్కర్ పిలిచింది కనుక ఆమె ఇంటికి భార్యా సమేతంగా పూణే వెళ్ళారు. వెళ్ళిన మరుసటి రోజునే ప్లేగు వ్యాధి అంటుకున్నది. చంకలో ప్లేగు పొక్కులు లేచాయి. వెంటనే అంటువ్యాధుల ఆసుపత్రిలో చేర్పించారు. వైద్యం చేస్తున్నారు సరే అని పరిస్థితి విషమించింది. పూణేకు అనంతుని పిలిపించింది కనుక మా చెల్లెలు విమలాబాయి చాలా ఆందోళన పడింది. కొత్తగా పెళ్లి చేసుకుని మొదటిసారి తమ్ముడు తన ఇంటికి వచ్చి ఇటువంటి విపత్తు పాలైనందుకు ఆమె మనసు విలవిల్లాడింది. శ్రీ గోదావరి మాతాజీని ప్రార్థించినది, తల్లి, నా తమ్ముణ్ణి ఈ విపత్తు నుండి రక్షించు, నీవే మాకు దిక్కు అని దీనంగా గోదావరి మాతాజీకి ఉత్తరం రాసింది. ఆనాడు రాత్రికి ఆమెకు విలక్షణమైన కల వచ్చింది. కలలో శ్రీ గోదావరి మాతాజీ దర్శనమైనది. చేతుల్లో కుంకుమ భరణి పట్టుకుని తమ మరదలికి బొట్టు పెట్టడానికే ముందు వెనుకలాడుతున్నట్లు గోదావరి మాతాజీ దర్శనమిచ్చింది. రెండవ రోజే మాతాజీ వ్రాయించిన ఉత్తరం విమలాబాయికి అందింది. నీవేమి కంగారు పడకు, శ్రీ ఉపాసనీ బాబా వారి అనుగ్రహం ఉంది అనే గోదావరి మాతాజీ సమాధానంతో ఆమె మనసు కుదుటపడింది. ఆసుపత్రికి వెళ్ళి చూస్తే అనంతు పరిస్థితి ఈ రోజో రేపో అన్నట్లు ఉంది. మరదలు తల్లిదండ్రులకు టెలిగ్రామ్ ఇచ్చి పిలిపించింది. అనంతు పరిస్థితి చూచి వాళ్ళు తీవ్రాందోళనకు గురైనారు. అనంతు భార్య పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది. అమ్మాయిది చిన్న వయసు పాపం. ఆ వయసులోనే ఆమెకు పసుపు కుంకుమలు తీరిపోయేటట్లు ఉన్నది. అల్పాయుష్కుణ్ణి కట్టుకున్నందుకు బాధపడటం తప్పి ఏమి చేయగలదు ఆ దురదృష్టవంతురాలు అని అనుకుంటున్నారు. శ్రీ గోదావరి మాతాజీ పంపించిన విభూది అందిన మరుక్షణం విమలాబాయి ఆసుపత్రికి వెళ్ళింది. డాక్టర్లు చేసిన చికిత్సలు ఉపచారాలు నిష్ఫలమైపోయినవి. డాక్టర్లు ఆశ వదులుకున్నారు. అనంత్ గడియలు లెక్క పెడుతున్నాడు. విమలాబాయి అనంత్ నుదుటిపై విభూది తిలకం పెట్టింది. కొంత విభూది అతని నోటిలో వేసింది. ఆ రాత్రి అనంతకు స్పృహ వచ్చింది. క్రమంగా అతని జ్వరం తగ్గిపోయి మరుసటి రోజు పరీక్షించిన డాక్టర్లు ఆశ్చర్యపోయారు.
అనంతు ఈ విధంగా గోదావరి మాతాజీ అనుగ్రహం వలన మృత్యుముఖం నుండి బయటపడ్డాడు. శ్రీ గోదావరి మాతాజీ శక్తికి, కరుణకు ఇదొక చిన్న ఉదాహరణ. శ్రీ వెంకటరెడ్డి అనే సజ్జనుడు శ్రీ గోదావరి మాతాజీ దర్శనార్థమై సాకోరికి వచ్చినాడు. అతడు తెలుగుదేశం వాడు. కానీ ఉద్యోగరీత్యా మరాఠ్వాడకు పరమభోగిలో నివసిస్తున్నాడు. అతడు పోలీసు శాఖలో ఠానేదాడు. ఒక నెల సెలవు పెట్టి వచ్చాడు. ఆ రోజుల్లో ఉన్న పరిస్థితుల ప్రకారం ఎంతో కష్టం మీద ఆయనకు సెలవు దొరికింది. నెల తరువాత తిరిగిపోవటానికై ఆచారం ప్రకారం రెడ్డి శ్రీ గోదావరి మాతాజీ అనుజ్ఞ వేడుకున్నాడు. కానీ గోదావరి మాతాజీ ఆయనతో మరికొన్నాళ్ళు ఇక్కడే ఉండమని అన్నారు. శ్రీ గోదావరి మాతాజీ రెడ్డి గారి భార్య ద్వారా ఆయనకు, నీవు ఇక్కడే ఉండు, నేను అక్కడికి పోయి నీ వంతు పని చేస్తానని సందేహం పంపించారు. ఆ మాటలు విన్న రెడ్డి గారి మనస్సు ఉప్పొంగిపోయింది. శ్రీ గోదావరి మాతాజీ యందు ఆయనకున్న అమితమైన భక్తి శ్రద్ధల మూలంగా పరిణామం ఎట్లుంటుందో అనే ఆలోచన కూడా లేకుండా ఆయన నిర్విచారంగా మరొక నెల రోజులు శ్రీ గోదావరి మాతాజీ సన్నిధిలో ఉండిపోయారు. నెల తర్వాత శ్రీ గోదావరి మాతాజీ ఆశీస్సులు ప్రసాదం తీసుకుని వెళ్ళిపోయాడు. మరుసటి రోజు పనిలో చేరాడు. చిత్రం ఏమిటంటే ఆయనను ఎవ్వరూ ఒక్క మాట అయినను అనలేదు సరికదా, ఇన్నాళ్ళకి ఎక్కడికి వెళ్ళావు, వెళ్ళినావు అని కూడా అడగలేదు. ఆయన పెట్టుకున్న సెలవు చీటీ చట్టం ప్రకారం ఒప్పుకోకున్న కాషియర్ 2 నెలల జీతం ఇచ్చాడు. రెడ్డి గారి కాషియర్ను జీతం ఎలా ఇచ్చినావని అడిగితే, మీ 2 నెలల జీతం ఒప్పుకున్నట్లు కాగితం పత్రం వచ్చింది, మీ సెలవు చీటీ మాత్రం తర్వాత ఆమోదిస్తారట అన్నాడు. సెలవు దొరుకుతుందనే నమ్మకం లేని గడ్డు రోజుల్లో 2 నెలలు సెలవు లభించడం, సెలవు ఆమోదించకుండానే 2 నెలలు జీతం ఇవ్వడం శ్రీ గోదావరి మాతాజీ కృపాకటాక్షం కాక మరేమిటి? 1946వ సంవత్సరంలో ఒకానొక పరిస్థితుల్లో వెంకటరెడ్డి గారికి ఉద్యోగం ఇష్టం లేకపోయింది. ఆయన శాశ్వతంగా సాకోరీలో ఉండిపోదామని నిశ్చయించుకున్నాడు. ముందుగా 2 ఏండ్లు సెలవు పెట్టి అటు తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఆయన 11 సంవత్సరాలు మాత్రమే ఉద్యోగం చేసి నా జీవితాంతం పెన్షన్ లభించింది. సాకోరి ఆశ్రమంలో గోదావరి మాతాజీ చరణ సన్నిధిలో పుణ్యకర్మలు చేస్తూ వెంకటరెడ్డి గారు తమ శేష జీవితం గడిపారు. ఇదంతా అమ్మ చలువయే కదా. 3వ అధ్యాయం సంపూర్ణం. ఏ మనుష్య మా ఆశ్రితః తాన్ సర్వేశస్య కర్మ వినాశః లభైః.